హాయ్ అండి, welcome to Joya Kitchen and Vlogs. ఈరోజు మనం ముల్లంగి సాంబార్ ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ముల్లంగి సాంబార్ కోసం కందిపప్పుని నేను ఒక గ్లాస్ కందిపప్పు తీసుకున్నాను. ఇవి ఒక గంట సేపు నానబెట్టుకుని నీట్గా కడిగేసుకున్నానండి. ఇందులో ఒక గ్లాస్ వరకు వాటర్ వేసేసుకొని మూత పెట్టి ఒక 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇవి ఉడికేలోపు కొంచెం చింతపండు, చిన్న సైజు నిమ్మపండు అంతా నానబెట్టి పక్కన పెట్టేసుకోవాలండి. ఈ విధంగా ముల్లంగిని, టమాటో, క్యారెట్, పచ్చిమిర్చి అంతా సిద్ధంగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ విజిల్స్ వచ్చేసినాయండి. మూత తీసి చూద్దాం కందిపప్పు ఉడికిందో లేదో. ఇది బాగా ఉడికిపోయిందండి. దీన్ని రుబ్బుకుందాం. ఇందులో రుచికి సరిపడినంత కొంచెం ఉప్పు వేసేసుకొని రుబ్బుకుందామండి. ఇది చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి, చాలా తొందరగా అయిపోతుంది. ఇప్పుడు మనం నానబెట్టేసుకున్న చింతపండు గుజ్జు అయితే ఏదైతే ఉందో దాన్ని మొత్తం ఇందులో వేసేసుకోవాలి. అలానే మనం ఎంత పులుపు ఇష్టపడతామో అంత పులుపు కూడా వేసుకోవాలండి. వీటన్నింటిని బాగా కలిపేసుకొని దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఇప్పుడు సేమ్ అదే కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసుకుందామండి. ఒక 100 ml వరకు ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిపోయిన తర్వాత మనం ఏ విధంగా అయితే కట్ చేసి పెట్టుకున్నామో ఇప్పుడు వీటన్నిటిని ఒకదాని తర్వాత ఒకటి ముందుగా ఎండుమిర్చి వేసుకుందాం పోపులో. అలానే తాలింపు గింజలు, వెల్లుల్లి రెబ్బలు, అలానే మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకొని కొంచెం చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసేసుకొని వీటన్నిటిని బాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో కరివేపాకు రెమ్మలు ఒక 2-3 వరకు రెమ్మలు వేసేసుకోవాలి. ఇందులో మనం కొంచెం ఇంగువ వేసుకుందామండి. ఇది లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు, ఇది వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకున్న తర్వాత ఇందులో మనం సన్నగా కట్ చేసుకున్న టమాటాలు ఒక మీడియం సైజువి 3 వేసేసుకొని వీటన్నిటిని బాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో పావు స్పూన్ వరకు పసుపు వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇంకా మీలో ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోయింటే ప్లీజ్ అండి, ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఇందులో మనం పావు స్పూన్ వరకు కారం వేసుకోవాలి. ఈ ముల్లంగి సాంబార్కి కారం అనేది ఎక్కువ పట్టదండి. ఇవి బాగా కలుపుకున్న తర్వాత ఇందులో మనం మళ్ళీ కొంచెం ఉప్పు వేసుకోవాలి. అంటే ముల్లంగి ముక్కలకి పట్టేంత, ఆల్రెడీ మనం ఇందాక పప్పులో వేసుకున్నాం కాబట్టి చూసి వేసేసుకోవాలండి. ఈ విధంగా మనం రౌండ్గా కట్ చేసుకోవాలి ముల్లంగి ముక్కలు. ఇవి ఇందులో వేసేసుకొని మరో 10 నిమిషాల వరకు ఈ తాలింపులో మగ్గించుకోవాలి. ఇది మామూలుగా కూడా కుక్ చేసుకోవచ్చు, కాకపోతే కుక్కర్లో ఉడికించుకుంటే తొందరగా అయిపోతుందండి. ఇందులో ఒక టీ గ్లాస్ వరకు వాటర్ వేసేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. దీనికి ఎక్కువ టైం పట్టదండి.
ఇది ఉడికిపోయిందో లేదో చూద్దామండి. ఇది బాగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు మరలా స్టవ్ ఆన్ చేసేసుకొని మనం రుబ్బుకొని పక్కన పెట్టుకున్న పప్పు చింతపండు రసం ఏదైతే ఉందో ఇందులో వేసేసుకొని బాగా కాగబెట్టుకోవాలి. ఈ విధంగా కాగుతున్నప్పుడు మనం సాంబార్ పౌడర్ ఉంటుంది కదండి, మనం ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. కావాలంటే బయట నుంచి తెచ్చుకొని ఇది ఒక స్పూన్ వరకు వేసేసుకొని అలానే కొంచెం సేపు కాగించిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకొని మరో 10 నిమిషాల వరకు బాగా కాగబెట్టుకోవాలి. అంతే అండి, ఎంతో నోరూరించే ముల్లంగి సాంబార్ రెడీ అయిపోయింది. ఇది పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. అంతేకాదు చాలా ఈజీగా అయిపోతుంది. Thanks for watching.